Mangalagiri press club నూతన కార్యవర్గ ఎన్నిక సమావేశం గురువారం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. మంగళగిరి ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఎన్నిక గురువారం జరిగింది. రెండేళ్ల పాటు అమల్లో ఉండే ఈ కార్యవర్గంకు అధ్యక్షుడిగా వి బ్రహ్మనాయుడు, ప్రధాన కార్యదర్శిగా బి దయాకర్ ఎన్నికయ్యారు.
అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయితే గత కొద్ది కాలంగా ఈ చర్చ నడుస్తూ ఉన్నప్పుడు మన వాళ్ళందరూ కూడా కొద్దిమంది ఈ విషయం మళ్ళీ మీరు ఇంకొకసారి మీరు అధ్యక్షులుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి అన్నప్పుడు నేను మన వాళ్ళందరితో చాలామందితో చెప్పాను, నాకు కొద్దిగా సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, నాకు కుదరదులే, మీరు ఎవరో ఒకళ్ళు ఉండండి అంటే రెండు పక్షాల వైపు నుంచి కూడాను వచ్చి నన్ను కలిసి ఈసారికి మీరు ఉండాలి అని చెప్పేసి, ఎందుకు ఉండాలి అనే దాని మీద కూడాను కొంతమంది నాతో మాట్లాడడం జరిగింది. దాని మీదట నా మీద మీరు ఇంత నమ్మకాన్ని ఉంచినందుకు ముందుగా నేను వ్యక్తిగతంగా కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏ ఉద్దేశంతో అయితే, ఏ ఆలోచనలతో అయితే మీరందరూ కూడా, అంటే గతంలో ఇప్పుడు మనమంతా కూడా ఒక పక్షంగా ఉన్నాం, గతంలో ఇద్దరుగా ఉన్నప్పుడు కూడాను ఇద్దరు కూడా ఇండివిజువల్గా వచ్చి నన్ను కలవడం జరిగింది. కాబట్టి నా మీద మీరు పెట్టుకున్నటువంటి ఈ అభిమానానికి కానివ్వండి, ఈ నమ్మకానికి కానివ్వండి, నేను పూర్తి స్థాయిలో న్యాయం చేసే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి మరొకసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఏర్పడబోయే బోర్డు సభ్యుల పేర్లు ఒకసారి మీ అందరికీ అనౌన్స్ చేస్తాను. మన మంగళగిరి ప్రెస్ క్లబ్ నూతన కమిటీకి గౌరవ అధ్యక్షులుగా కోరపాటి మురళీరాజు గారు, అధ్యక్షులు వానపల్లి బ్రహ్మనాయుడు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీహరి, ఎన్టీవీ శ్రీహరి, ఉపాధ్యక్షులు మన ఎస్కే సుబాని గారు. ఉన్నోళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి లెగిసి మన సభ్యులకి కనపడితే బాగుంటుంది.
చదివిన తర్వాత చదువు.
ఉపాధ్యక్షులు ఎస్కే సుబాని గారు,
సార్ లేదండి, లేదు సార్.
ఉపాధ్యక్షులు మరొక ఉపాధ్యక్షులు మటుకోయి కృష్ణ గారు, తర్వాత బత్తిన శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శిగా దయాకర్, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా మల్లేశ్వరరావు, తర్వాత కార్యదర్శిగా దొప్పలపూడి రాము, మరో కార్యదర్శిగా మిడకాయల మస్తాన్, సహాయ కార్యదర్శిగా గండికోట దుర్గారావు నైంటీ నైన్ టీవీ, మరో సహాయ కార్యదర్శి మన చదలవాడ సాయిచంద్ విశాలాంధ్ర, తర్వాత నాయన్ నాగరాజు గారు, కోశాధికారి బత్తుల సాంబశివరావు. ఇది మన ప్యానల్ కమిటీ పన్నెండు మంది సభ్యులు. దీనికి సంబంధించి ఈసీ మెంబర్లుగా వాసు విడిల, మర్రెడ్డి శివనాగిరెడ్డి, ఆరేపల్లి రాజు, తిరుమల శెట్టి శ్రీనివాసరావు, వేముల రాంబాబు రాజ్ news, one T V Ramesh, వెంకటేష్, ఇది స్వతంత్ర రాసింది, స్వతంత్ర టీవీ వెంకటేష్, తర్వాత ten T V Srinivasarao, T V five Bhaskar, Charandas Bhaskar, వీళ్ళు సభ్యులుగా ఈసీ మెంబర్స్గా ఉన్నారు. దీనికి సంబంధించి మన ప్రెస్ క్లబ్కి గౌరవ సలహాదారులుగా కొంతమందిని మనం నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి మన గౌరవ మన ప్రెస్ క్లబ్ mangalagiri ప్రెస్ క్లబ్కి ఏదైనా గౌరవ సలహాలు సూచనలు వేయడానికి పెద్దలుగా వ్యవహరించడానికి మనకి కొంతమందిని ఎన్నుకోవడం జరిగింది. దానికి సంబంధించి కొలికిపూడి రూపస్ గారు, అలాగే శరణదాస్ నాగార్జున గారు, మంచికలపూడి సిరిబాబు గారు, టి సతీష్ గారు, ఏబిఎన్ శివనారాయణ గారు, బాపనపల్లి శ్రీనివాసరావు గారు, గోరంట్ల లక్ష్మణ్ గారు, అవ్వారు శ్రీనివాసరావు గారు, శరణదాసు శ్రీనివాసరావు గారు, ఈపూరు రాజరత్నం గారు. వీరిని ఈ పది మంది గౌరవ సలహాదారులుగా తీసుకోవడం జరిగింది.
ఈరోజు జర్నలిస్టులకు ఒక పవిత్ర ఒక పరీక్షా కాలం. ఎందుకంటే జర్నలిస్టులు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. వాళ్ళకి శ్రమకు తగ్గ ఫలితం కూడా రావటం లేదు. కారణం ఏదైనప్పటికీ గత కొన్ని సంవత్సరాలుగా జర్నలిస్టులు అనేక సమస్యలతో మరి సతమతమవుతూ ఉన్నారు. జర్నలిస్టుల స్థలాలు రాలేదు. అట్లాగే జర్నలిస్టులకు సంబంధించి ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఏమీ లేకుండా పోతుంది. భవిష్యత్తులో ఈ ప్రభుత్వంతో మన mangalagiri ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల మిత్రులందరూ కూడా కలిసి మరి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం, అలాగే ఇళ్ల స్థలాల కోసం కూడా మేము కమిటీగా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
ఏర్పడినందుకు వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాటతో కాకుండా చేతలతో ఖచ్చితంగా అందరం ఒక తాటిపై ఉన్నప్పుడే ఏదైనా సాధించగలం. ఏదైనా ఉన్నా డైరెక్ట్గా ఇనిషియేట్ తీసుకోవాల్సిన లీడర్స్కే ఎక్కువ బాధ్యత ఉంటుంది ఖచ్చితంగా. సో వాళ్ళందరూ ఒక ఎప్పటి నుంచో ఇదే ఫీల్డ్లో ఉన్నారు, మంచి సమర్థులు. ఖచ్చితంగా మన mangalagiri ప్రెస్ ప్రెస్ క్లబ్ ఒక మంచి ఫ్యూచర్ ఉందని అనుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను మన ప్రెస్ మిత్రులకి రిక్రియేషన్కి ఒక క్యారమ్ బోర్డు, ఒక చెస్ బోర్డు, ఒక చైనీస్ చెక్కర్ బోర్డు ప్రెస్ క్లబ్కి ఇవ్వదలుచుకున్నాను. సో that మన వాళ్ళు ఎప్పుడైనా కొంచెం ఫ్రీ టైం ఉన్నప్పుడు వెళ్ళి అక్కడ రిక్రియేషన్లో పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.